హాయ్ అండి, welcome to S D channel. S D ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనీ ప్లాంట్ని గుబురుగా ఎలా నాటుకోవాలో చూద్దాము. మనీ ప్లాంట్ చూడండి, గ్రీన్గా హెల్దీగా పెరిగింది, కుండీ నిండుగా ఉంది, చాలా బాగుందండి ఈ మొక్క. ఈ మొక్క కోకోపిట్లో వేసాను. మనీ ప్లాంట్ని కోకోపిట్లో పెంచుకోవచ్చు, మట్టిలోనూ పెంచుకోవచ్చు అండి. మట్టిలో పెంచుకోవాలంటే మట్టి మంచిగా ఉండాలి, మట్టిని మంచిగా తయారు చేసుకోవాలి. నేను ఈ మొక్కని కోకోపిట్లో పెట్టాను. చూడండి ఎంత బుషీగా పెరిగిందో. ఇది బిర్యానీ కుండండి. బిర్యానీ కుండలో కూడా మనీ ప్లాంట్ వేసాను. రెండు ఆకులు వేసానండి, అంతే, బుషీగా వచ్చేసింది మొక్క. ఈ మొక్క కూడా కోకోపిట్లోనే వేసానండి. మనీ ప్లాంట్ చాలా అందమైన ప్లాంట్ అండి, చాలా గ్రీనరీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి కొమ్మలు కూడా ఎంత అందంగా ఉన్నాయో. బ్యూటిఫుల్ ప్లాంట్ అండి. ఇవి పొడవుగా పెంచుకోవాలన్నా కూడా మనం పొడవుగా పెంచుకోవచ్చండి. పొడవుగా పెంచుకుని పైకి అల్లించుకోవచ్చు, లేదంటే బుషీగా పెంచుకోవచ్చు. కుండీ నిండుగా ఉంటుంది, చాలా అందంగా ఉంటుందండి. మనీ ప్లాంట్ బుషీగా ఇలా కుండీ నిండుగా ఉండాలంటే ఎలా నాటుకోవాలో చూద్దాము. కొమ్మల్ని కట్ చేసుకుందాము నాటడానికి. ఈ కుండీలో నాటుకుందాము. ఒక్కొక్క ఆకు కట్ చేసుకోవాలండి. ఇలా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా పెట్టుకోవచ్చు.
చూడండి, ఇది రూటు. ఇలా పెట్టేసేయటమేనండి. మట్టిలో కానీ కోకోపిట్లో కానీ పెట్టేస్తే వేళ్ళు వచ్చేస్తాయి. ఒక్కొక్క కొమ్మ, ఇది ఒక్కొక్క ఆకండి. కొంచెం ఎక్కువగా ఉంటే కట్ చేసుకోవచ్చు ఇలా చిన్నగా. ఇలా కట్ చేసుకోవాలండి. మనం బుషీగా పెరగాలంటే ఇలా నాటుకోవాలి. కట్ చేసుకొని ఒక్కొక్క ఆకుని ఇలా కట్ చేసుకోవాలండి. చూసారా, నేను అన్ని ఆకుల్ని ఎలా కట్ చేశానో అలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలండి ఆకుల్ని. ఇప్పుడు ఒక్కొక్కటి నాటుకుందాము. నాటుతున్నాను. ఇలా పెట్టేసేయటమేనండి. ఇంకా మనం ఎంత సైజు కుండీ తీసుకుంటే అంత సైజు కుండీలో నాటుకోవచ్చు. కుండీ నిండుగా నాటండి. నేను చిన్న సైజు కుండీ తీసుకున్నాను. సైజును బట్టి కొమ్మల్ని పెట్టండి. కుండీ సైజు పెద్దదైతే ఎక్కువ కొమ్మలు పడతాయండి. ఇలా కుండీ నిండుగా నాటుకోవాలి. ఇలా కట్ చేసుకుని ఇలా నాటుకోవాలండి మనీ ప్లాంట్ని. ఇలా నాటుకుంటే కుండీ నిండుగా వస్తుంది, బుషీగా పెరుగుతుంది, చాలా బాగుంటుందండి మొక్క. చాలా హెల్దీగా గ్రీన్గా పెరుగుతుంది, చాలా అందంగా ఉంటుంది. బుషీగా రావడానికి కట్ చేసి నాటుకున్నామండి. ఇప్పుడు కట్ చేయకుండా నాటుకుందాము, బుషీగా వస్తుందండి. ఇలా నాటుకున్నా కూడా బుషీగా వస్తుంది. మీ ఇష్టం అండి, ఎలాగైనా నాటుకోవచ్చు. ఇలా పెట్టండి కొమ్మని, రౌండ్గా పెట్టండి కొమ్మని కుండీలో. వేర్లున్న చోట మట్టి వేయండి. చాలా ఈజీ అండి ఈ పద్ధతి. రెండు పద్ధతులు ఈజీగానే ఉంటాయండి. మనకి నచ్చిన పద్ధతిలో పెంచుకోవచ్చు. ఇలా వేరున్న చోటల్లా మట్టి వేసుకుంటే వేర్లు వచ్చేస్తాయండి. చూసారా, ఇంకంతేనండి, బుషీగా పెరుగుతుంది మనీ ప్లాంట్. మనం కట్ చేసుకునైనా నాటుకోవచ్చు, ఇలా కట్ చేయకుండా ఇలా రౌండ్గా పెట్టైనా నాటుకోవచ్చండి. ఏ విధంగా పెట్టుకున్నా కూడా బుషీగా పెరుగుతుంది, చాలా హెల్దీగా పెరుగుతుందండి, ఈజీగా పెరుగుతుంది, చాలా బాగుంటుందండి ఈ ప్లాంట్. మనీ ప్లాంట్ గుబురుగా రావాలంటే రెండు పద్ధతులు చూపించానండి. ఒకటి కొమ్మల్ని కట్ చేసి నాటుకోవడం, రెండవది కొమ్మని రౌండ్గా పెట్టి నాటుకోవడం. కొమ్మని రౌండ్గా పెట్టండి, రౌండ్గా పెట్టి వేరున్న చోట మట్టి వేయండి, అప్పుడు ఈజీగా నాటుకుంటుంది మనీ ప్లాంట్. రెండు పద్ధతులు ఈజీనేనండి. మీకు నచ్చిన పద్ధతిలో నాటుకోండి, గుబురుగా హెల్దీగా పెరుగుతుంది, కుండీ నిండుగా పెరుగుతుంది, బ్యూటిఫుల్గా ఉంటుందండి ఈ ప్లాంట్.
మనీ ప్లాంట్ని మట్టిలో పెట్టుకోవచ్చు, కోకోపిట్లో పెట్టుకోవచ్చు అండి. ఇలాగే కట్ చేసుకుని కోకోపిట్లో కూడా పెంచుకోవచ్చు. నేను ఈ మొక్కని కోకోపిట్లోనే పెంచానండి. కోకోపిట్ అండి. ఈ మొక్కను కూడా కోకోపిట్లోనే పెంచాను. మీ ఇష్టం అండి, మట్టిలోనూ పెంచుకోవచ్చు, కోకోపిట్లోనూ పెంచుకోవచ్చు. ఎలా పెంచుకున్నా కూడా గుబురుగా పెరుగుతుంది, హెల్దీగా పెరుగుతుంది, చాలా బాగుంటుంది. ఈ మనీ ప్లాంట్స్కి వాటర్ ఇచ్చేద్దాము. మనీ ప్లాంట్స్కి వాటర్ ఇస్తున్నాను.